మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో ఈ శుభవేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులారా, మరొక రోజులోనికి ప్రభు మనల్ని నడిపించి ఉన్నాడు. ఈ రోజంతా దేవుడు తన సన్నిధిని మనతో కూడా ఉంచబోతూ ఉన్నాడు. ఏ అపాయము మన దరి చేరకుండా, ఏ కీడు మన దరి చేరకుండా ప్రభు తన రెక్కల నీడలో మనల్ని, మన కుటుంబాల్ని సురక్షితంగా కాపాడబోతూ ఉన్నాడు. దేవుడు అట్టి కృప మనందరికి అనుగ్రహించును గాక. ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన దేవుని మాటలు యిర్మీయా గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఏడవ వచనంలో ఓ చక్కని మాట ఇశ్రాయేలు ప్రజల గురించి మనం చూస్తాం. ఈరోజు అదే మాటలు దేవుడు మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలీయులారా, మీరు నా చేతిలో ఉన్నారు అంటున్నాడు. ఆ రోజు వారితో పలికిన దేవుడే ఈరోజు మనతో కూడా మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలు ప్రజల జీవితాలు ఎలాగైతే ప్రభు చేతిలో ఉన్నవో, ఆయన యందు విశ్వాసం ఉంచి ప్రభు రక్తంలో కడగబడి ఎంతమంది అయితే తమ జీవితాలు దేవుని చేతికి అప్పగించారో గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది యేసు ప్రభుని నమ్ముకోవడానికి నమ్ముకున్నామని చెప్పుకుంటారు, కానీ దేవునికి వారి జీవితాలు పూర్తిగా అప్పగించరు. ఎవరైతే అయ్యా ఈ జీవితం నాది కాదు, ఇది నువ్విచ్చిన జీవితం కాబట్టి నీ పాదాలకి అంకితం చేస్తా ఉన్నాను, నువ్వు నన్ను నడిపించు ప్రభువా, నీ సారథ్యంలో, నీ ప్రభుత్వంలో, నీ అధికారం క్రింద నేను ఉండాలి తండ్రి అని ఎవరైతే తమ జీవితాలు తీసుకుని వెళ్ళి దేవుని చేతికి అప్పగిస్తారో వారిని గురించి ప్రభువు మాట్లాడుతున్న మాటలు, మీరు నా చేతిలో ఉన్నారు, మీ జీవితాలు నా చేతిలో ఉన్నాయని ప్రభువు మాట్లాడుతున్నాడు. గమనించండి, దేవుని చేతిలో ఉన్న మనకి ఏ కీడైనా జరిగిద్దా? ఏ అపాయమైనా వచ్చిద్దా? ఒకవేళ ఏ కీడైనా మన జీవితంలోనికి వస్తే మనం దేవుని చేతిలో ఉన్నాం కాబట్టి ఆ కీడును కూడా దేవుడు మేలుగా మార్చడానికి శక్తి కలిగిన వాడై ఉన్నాడు. మన జీవితంలో ఇక దేవుని చేతిలోనికి మన జీవితం వచ్చిన తరువాత నుంచి ఏది జరిగినా కూడా అదంతా కూడా దేవుని చిత్తానుసారంగానే, దేవుని ఆలోచన ప్రకారంగానే జరుగుతుందని మనం నమ్మాలి, విశ్వసించాలి. దీనికి సరిగ్గా సరిపోయిన జీవితం యోసేపు యొక్క జీవితం. యోసేపుని తమ సొంత అన్నలే తీసుకుని వెళ్ళి గుంటలో పడేసి తరువాత ఐగుప్తు దేశానికి అమ్మివేశారు. కొన్ని సంవత్సరాల తరువాత మరలా అన్నలు యోసేపు దగ్గరికి వెళ్ళినప్పుడు యోసేపు తనను తాను బయలుపరుచుకొని అంటాడు కదా, అన్నలారా, మీరు చేసిన ఈ పనిని బట్టి మీరు దుఃఖపడొద్దు, మీరు కాదు నన్ను ఇక్కడికి పంపించింది, దేవుడే ఇక్కడికి నన్ను తీసుకొని వచ్చాడు అంటాడు. ఏమండి, ఎంత వినయ మనస్కుడు యోసేపు ఎంత తగ్గింపు కలిగిన మాటలు మాట్లాడుతున్నాడు. మీరు కదా ఈ అన్యాయం నాకు చేసింది, మీరు కదా నా జీవితాన్ని ఇలా తండ్రికి దూరం చేసిందని ఏ రోజు యోసేపు పలకల. ఏమని అంటున్నాడు? మీరు కాదు చేసింది, ఇదంతా మేలు కొరకు మీరు పోషించబడినట్లు, నా ద్వారా అనేక మంది పోషించబడినట్లు దేవుడే ఈ పని చేశాడు అంటున్నాడు. యోసేపుకున్న స్పృహ ఈరోజు మనకు కూడా ఉండాలి. ఈరోజు నువ్వు ఏ బాధలు అనుభవిస్తున్నావు, ఏ సమస్యల గుండా ప్రయాణం చేస్తున్నావు, ఏ కష్టాలు నిన్ను తరుముతా ఉన్నాయో గుర్తుపెట్టుకో, దేవుని చేతిలో నీ జీవితం ఉంది. యోసేపుకు సమస్తము చివరికి ఎలాగైతే మేలుకరంగా మారినాయో, ఈరోజు ఈ మాటలు వింటున్న నీ జీవితంలో కూడా సమస్తము, అది ఏదైనా కావచ్చు, నష్టం కావచ్చు, కీడు కావచ్చు, వ్యాధి కావచ్చు, అప్పు కావచ్చు, ఏదైనా కూడా చివరికి దాని ద్వారా నువ్వు మేలునే పొందుకోబోతా ఉన్నావు. కాబట్టి కృంగిపోవద్దు, నిరాశపడొద్దు. ఈరోజు దేవుని కృపలో అడుగులు ముందుకు వేయండి. నా దేవుని హస్తం మీకు తోడుగా ఉంది. ఆయన చేతుల నీడలో మీరున్నారు. ఆయన మనకు ఆశ్రయం కల్పించారు. కాబట్టి కృంగిపోకుండా, నిరాశపడకుండా ముందుకు సాగుదాం. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీకు స్తోత్రాలు. అబ్రహాము దేవుడవు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడవు, యోసేపు దేవుడవు, మాకు కూడా సరిపోయిన దేవుడవు నాయన. కృపతో జ్ఞాపకం చేసుకోండి. ఏ రోజైతే నిన్ను విశ్వసించామో, నీ పాదాల దగ్గరకు వచ్చామో, మా జీవితాలు నీ చేతుల్లో ఉన్నాయని మీరు సెలవిచ్చారు. ఏది మేము అనుభవిస్తున్నా చివరికి మేలుకరంగా మార్చే దేవుడు అయి ఉన్నావు. ఈ మాటలు వింటున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని కృపతో దర్శించు. అప్పుల బాధలతో ఉన్నవారిని విడిపించు, అనారోగ్యాలతో ఉన్నవారిని స్వస్థపరచు, సమస్తము మేలుకరముగా మార్చు. కుటుంబాల్లో ఉన్న శోధనలు, లేమి, దరిద్రత తొలగించి సమృద్ధి అయిన ఆశీర్వాదాలు అనుగ్రహించమని, ఈ రోజంతా బిడ్డలని కాపుదల్లో భద్రపరచమని యేసు నామములోనే ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
గువ్వవలే నేనెగిరి నిన్ను చేరనా, నీ కౌగిట నేనొదిగి హర్షించనా. గువ్వవలే నేనెగిరి నిన్ను చేరనా, నీ కౌగిట నేనొదిగి హర్షించనా. ఈ కోరిక నాలో తీరునా, రాకడలోనే తీరును. ఈ కోరిక నాలో తీరునా, రాకడలోనే తీరును. యేసయ్యా నీ కృప నన్ను అమరత్వానికి అర్హునిగా మార్చెను యేసయ్యా నీ కృప, అర్హునిగా మార్చెను యేసయ్యా నీ కృప, యేసయ్యా నీ కృప, యేసయ్యా నీ కృప, యేసయ్యా నీ కృప.